ఎలా వచ్చింది?
ఇరవై ఆరో తారీఖు సోమవారం శని జయంతి సందర్భంగా నేను ఒక దిక్కునికి రావడం జరిగింది. సిగ్నల్స్ లేవు, నేను పెద్ద కార్యక్రమంలో ఉన్నాను. పేరు పేరున ఎవరిని మర్చిపోకుండా ప్రతి ఒక్కరికి వీడియో కాల్ చేయలేము కాబట్టి, ఎందుకంటే ఇక్కడ సిగ్నల్స్ లేవు కాబట్టి ప్రతి ఒక్కరికి నేను మరొక్కసారి చెప్పేది ఏంటంటే, ఇక్కడ సిగ్నల్స్ లేవు, లేదంటే ప్రతి ఒక్కరికి కూడా వీడియో కాల్ చేసి నేను చూపెడుదును. ఈరోజు శని జయంతి వల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ శని తొలగిపోయి మీరందరూ ఆయురారోగ్యాలతో ఉండి సుఖ సంతోషాలతో ఉండి ధనం ధాన్యం అన్నీ కూడా మీకు వర్ధిల్లాలని ఆ కాలభైరవ స్వామిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే, ఈరోజు నేను చేసే కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పేసి నేను చాలా సంకల్పంతో ఉన్నాను. మీ అందరూ ఆశీర్వాదం, ఆ భైరవ ఆశీర్వాదం, ప్రతి గురువు ఆశీర్వాదం కూడా ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. జై కాలభైరవ స్వామి దేవత.
అవునా?
కాలభైరవ స్వామి దేవత. క్షేత్ర క్షేత్ర స్వరూపాయ క్షేత్రకర్త నమో నమః. కాలభైరవ దర్శనం అఘోర పాప సంహారం ఏకబింబ శివార్పణం కాశీ క్షేత్ర కాలభైరవ నన్యదా శరణం శరణం ప్రపద్యే. ఓం నమో భగవతే. ఆవేశ ఆవేశ.